Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరి ఖాతాలకు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వారు జమ చేస్తారని చెప్పారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పథకాన్ని వాయిదా అయితే వేయడం జరిగింది. సో ఆ పథకం ఏంటి, ఇక ఏ తేదీన డబ్బులైతే విడుదల చేయనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు తొలుత 5వ తారీఖున విడుదల చేస్తామని చెప్పారు. ఆ తర్వాత 16వ తారీఖుకి వాయిదా అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత 16 కూడా వేయకుండా రాష్ట్ర ప్రభుత్వం వారు 21వ తారీఖుకి వాయిదా వేశారు. సో ఇకపోతే ఆ తర్వాత 26వ తారీఖు అంటే ఈ రోజుకి వాయిదా అయితే వేయడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ఆ డబ్బులను అయితే విడుదల చేయలేదండి. సో ఈ రోజు నుంచి మళ్ళీ వాయిదా అయితే పడింది. సో దానికి సంబంధించి ఇప్పటి వరకు కొత్త డేట్ అయితే ప్రకటించలేదు. కొత్త డేట్ త్వరలో ప్రకటిస్తారని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.